a na NEWS के स्वागतम. రాష్ట్రానికి రెండు కళ్ళు అయిన అమరావతి పోలవరం రెండు పొడి చేసి రాష్ట్రాన్ని అధికారంలోకి దట్టేశాడు ఇప్పుడు సెట్ చేసుకుంటూ వెలుగుని కాస్ట్ ఎక్స్ కోట్లు పవర్ ప్రాజెక్టు రెండు మూడు వేల కోట్లు పది పదహైదు వేల రూపాయలు ఈ నీళ్లు పోయి పంటలు పంటల్లో వచ్చే ఆదాయం అదనం అది ఒక్కసారి పెరిగిన తర్వాత ఆ మళ్ళీ ఆదాయం వస్తుంది వెల్త్ వస్తాయి డబ్బులు వస్తాయి ఇది ఇట్ ఇదే ఒక మూమెంట్ అవును ఒక స్పైరల్ మారిగా అన్ని నాశనం ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు కాబట్టి హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బలిస్తాని పెట్టారు అదే గాని ఆ రోజు గానీ పూర్తయి ఉంటే ఈ రోజు మనం పోలవరం అమరావతి రెండు కూడా టైం అయి ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కుడి ఎడమగా ముందుకు పోయాం ఈ రోజు ఈ ేండ్ అదక్ పాతాలను విడిపోయాం మనం గుర్తుపెట్టుకోవాలి హైదరాబాద్ లో వచ్చే ఆదాయం వల్ల వాడు బెటర్ గా దేశంలో నెంబర్ వన్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ ఈ రోజు అదే ఆ రోజు నేను చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి ఆటో పైలెట్లు ఎందుకు ఎవరు వచ్చినా కూడా జరిగిపోతా ఉంది ముందుకు పరిస్థితికి వచ్చింది కనీసం ఈ రెండు పైన శ్రద్ధ పెట్టి ఈ రెండు చేస్తే మళ్ళా రాష్ట్రం ఘాట్లో పడుతుందని చెప్పి రాత్రింపు కష్టపడితే రెండు రాష్ట్రానికి ఉండే రెండు కళ్ళు పొడి చేసి అంధకారాన్ని సృష్టించే పరిస్థితికి వచ్చారు బాధ ఆవేదన ఎందుకంటే అందరికంటే ఎక్కువ నేనే బాధ ఎందుకంటే ఇన్ని సార్లు ఎవరు వచ్చోరు దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది సార్లు ప్రాజెక్ట్ వరకు వచ్చి జరుగుతా ఉంటే మా ఇంజనీర్ చెప్పేదని నాకు అన్ని తెలుస్తాన్ని ఎక్కడ కాఫర్ డ్యామ్ అప్పర్ వస్తుంది ఎక్కడ డౌన్ వస్తుంది డ్యామ్ వాల్ ఎక్కడ వస్తుంది గ్యాప్ వన్ ఎక్కడ ఉంది గ్యాప్ టూ ఎక్కడ ఉంది గేట్లు ఏంటి ఎవ్రీథింగ్